Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వడ్లమూడి గ్రామంలో సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. PVSR bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా వారి జత అండి. వీరు రెండు జతలు వచ్చాయండి. సుబ్రహ్మణ్యం అండి. ఇందులో వరద ఏదో తెలియదండి. వరద వచ్చింది, బుడ్డది, విక్రమార్కుడు అండి. వీరు ఈరోజు వడ్లమూడి గ్రామంలో సీనియర్ విభాగానికి వచ్చిన గిట్టండి. PVSR bulls పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. మీరు రెండు జతలతో వచ్చారండి. సుబ్రహ్మణ్యం, వరద, విక్రమార్కుడు, బుడ్డదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ జత ఈరోజు ఏ బహుమతి ఖాయం చేసుకుంటాయో కామెంట్ రూపంలో తెలియజేయండి.